హాయ్ చెప్పినట్టు ఇయర్స్ రాశి ఖన్నకు ఎయిడ్స్. దీపావళి సందర్భంగా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, మనవారితో జరుపుకునేందుకు అందరూ ఉత్సాహం చూపిస్తారు. కానీ ఈ టాలీవుడ్ హీరోయిన్ మాత్రం తన మంచి మనసు చాటింది. ఎయిడ్స్, హెచ్ఐవి బాధిత చిన్నారులతో పండుగ చేసుకుని వారిలో స్ఫూర్తిని నింపింది. అంత మంచి మనసున్న హీరోయిన్ ఎవరో కాదు, రాశి ఖన్నా. హైదరాబాద్ పరిసరాల్లో డిజైర్ సొసైటీలో రాశి ఖన్నా దీపావళి పండుగ చేసుకుంది. అక్కడ ఉన్న బాధిత చిన్నారులు అందరినీ కలిసి సంబరాలు చేసుకుంది. వారిలో స్ఫూర్తి నింపడం అంటే ఓసారి పలకరింపజేసి నాలుగు ఫోటోలు దిగేసి వెళ్ళిపోవడం కాదు. అక్కడే అర్ధరాత్రి వరకు ఉండి వారితో పాటు పాటలు పాడించి, డ్యాన్సులు చేయించి, తన కూడా వారితో పాటు డ్యాన్సులు చేసి అల్లరి చేసింది ఈ బెల్లం శ్రీదేవి. చిన్నారులకు స్వీట్లు పంచి వారిని మనసారా హత్తుకొని ధైర్యం చెప్పి వారితో కలిసి టపాసులు పేల్చింది రాశి ఖన్నా. చిన్నారులు ఆదరించిన మిఠాయిలను, అందించిన మిఠాయిలను తన నోటితో అందుకొని వారికి ఆనందం పంచడమే కాదు, ఎందకో స్ఫూర్తి నింపిన రాశి ఖన్నాకు ఇప్పుడు బోలెడన్ను అభినందనలు దక్కుతున్నాయి.